హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఇరవయో తేదీ జరగబోయేటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగ పెన్షన్లకు తీసుకునేటువంటి కొన్ని కీలక నిర్ణయాలను అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వం మరియు ఉద్యోగ సంఘాల మధ్య సహృద్భావ వాతావరణాన్ని పెంచే దిశగా అయితే ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న రాష్ట్ర స్థాయి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ప్రభుత్వం శ్రీకారం అయితే చుట్టిందండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్నటువంటి దీర్ఘకాలిక సమస్యల శాశ్వత పరిష్కారానికి ముఖ్యంగా ఈ యొక్క లక్ష్యంతోనే ఆగస్టు ఇరవయో తేదీన కీలక సమావేశాన్ని అయితే నిర్వహిస్తున్నట్లు సాధారణ పరిపాలనా శాఖ ఈ విధంగా గైడ్ లైన్స్ అయితే ప్రకటించడం జరిగింది. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అనేది కేవలం ఒక సమావేశం మాత్రమే కాదండి, ఇది ప్రభుత్వానికి మరియు ఉద్యోగ వర్గాలకి మధ్య వారధిగా పనిచేసే ఒక రాజ్యాంగబద్ధమైన అధికారిక యంత్రాంగం. దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఉద్యోగు ఉద్యోగులు తమ సమస్యలను, విజ్ఞప్తులను నేరుగా ప్రభుత్వ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావడానికి ఇది ఒక నిర్మాణాత్మక వేదిక అయితే అవుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ విధానాలపై ఉద్యోగుల్లో నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెంపొందించడానికి, అపోహలను తొలగించడానికి ఈ సమావేశాలు అనేటివి దోహదపడడం అయితే జరుగుతాయండి. ఇక ఉద్యోగుల డిమాండ్లను చర్చల ద్వారా సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవటం ద్వారా ఉద్యమాలకి మరియు సమ్మెలకు ఆస్కారం లేకుండా చూడటమే దీని యొక్క ప్రధాన లక్ష్యం అండి. ఇక నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగి స్నేహపూర్వక పరిపాలన అందించాలనే తమ నిబద్ధతకు అనుగుణంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఈ ప్రభుత్వ సాధారణ పరిపాలనా శాఖ ఆధ్వర్యంలో గుర్తింపు పొందినటువంటి అన్ని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల సంఘాల ప్రతినిధులతో తొలిసారి అయితే సంవత్సరం గడుస్తున్న కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పుడు ఆ యొక్క సమావేశం అయితే జరగనుందండి. పెండింగ్లో ఉన్న ప్రతి సమస్యను కూడా సానుకూల దృక్పథంతో పరిశీలించి నిర్దిష్ట కాల పరిమితిని, పరిష్కార మార్గాలను అన్వేషించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇక ఈ నెల ఇరవయవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకి ఏపీ సచివాలయం ఐదవ బ్లాక్ ఒకటవ అంతస్తులో కాన్ఫరెన్స్ హాల్లో అయితే ఈ యొక్క సమావేశం అయితే జరగనుందండి. అయితే ఈ సమావేశాలకి ఆయా శాఖల ఉన్నతాధికారులు అధ్యక్షతన వహించి ఉద్యోగ సంఘాల ప్రతినిధులకి చర్చలకి ఆహ్వానించడం జరిగింది. ప్రస్తుతం సుమారు నూట ఇరవై ఆర్థిక మరియు నూట ఐదు ఆర్థికేతర సమస్యలు వివిధ శాఖల్లో పెండింగ్లో ఉన్నాయండి. మొత్తానికైతే ఈ సమావేశాల ద్వారా ఉద్యోగుల విజ్ఞప్తులు మరియు డిమాండ్లను పరిగణలోకి తీసుకుని వాటిని నిర్దిష్ట కాల పరిమితితో పరిష్కరించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక ఈ ఉన్నత స్థాయి సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, పెన్షనర్ సంఘాలు, రెవెన్యూ సర్వీసెస్ సంఘాలు, డ్రైవర్ల సంఘాలు వంటి గుర్తింపు పొందినటువంటి పద్నాలుగు సంఘాల ప్రతినిధుల అయితే ఈ యొక్క సమావేశంలో పాల్గొంటున్నారండి. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగ సంఘాలతో జరుగుతున్నటువంటి ఈ మొదటి అధికారిక సమావేశం కావడంతో దీనిపై ఉద్యోగ వర్గాల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సమావేశంలో ముఖ్యంగా కొన్ని అంశాలు సమగ్రంగా చర్చ అయితే జరగనుందండి. వాటిలో మొదటిది వచ్చేసి ఉద్యోగుల వేతన సవరణ కోసం నూతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయడంపై చర్చ జరుగుతుంది. ఇక కొత్త పీఆర్సీ అమల్లో జాప్యం జరిగే అవకాశం ఉన్నందున ఉద్యోగులకు తక్షణ ఉపశమనంగా ఐఆర్ ప్రకటించడం, ఇక డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, జీపీఎఫ్ చెల్లింపులు, మెడికల్ బిల్లులు వంటి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలంటిని వెంటనే విడుదల చేయాలి. ఇక ప్రభుత్వం నివేదికలు మరియు ఇతర సర్వీసెస్ అంశాలండి. ఉద్యోగుల సర్వీస్ విషయాలకు సంబంధించిన ఇతర సమస్యలు కూడా ప్రభుత్వ నివేదికలపై చర్చ అయితే జరగనుంది. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ప్రాముఖ్యత వచ్చేసి దృష్టిలో ఉంచుకొని చర్చలు ఫలప్రదంగా జరిగేందుకు ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలను జారీ చేసింది. ప్రతి సంఘం నుండి కేవలం అధ్యక్షుడు మరియు ప్రధాన కార్యదర్శి మాత్రమే హాజరు కావాలని ఈ యొక్క గైడ్లైన్స్లో చెప్పడం జరిగింది. ఈ సమావేశానికి ప్రభుత్వం ఆహ్వానించినటువంటి పద్నాలుగు సంఘాల జాబితా వచ్చేసి మొదటిది ఏపీ ఎన్జిఓ అసోసియేషన్, రెండవది స్టేట్ టీచర్స్ యూనియన్ ఏపీ అండి, A P progressive progressive recognised teachers union, ఇక United Teachers Federation, A P Teachers Federation, A P Revenue Services Association, ఇక ఏడవది వచ్చేసి ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్, ఎనిమిదవది ఏపీ ఉపాధ్యాయ సంఘం, తొమ్మిదవది the All A P Government Vehicles Drivers Central Association, the All A P Government Class Four Employees Central Association, the A P Cooperative Services Association, A P State Government Retired Employees Association. ఇక ప్రత్యేక ఆహ్వానితులు వచ్చేసి the State Government Pensioners Association A P అండి. ఉద్యోగుల సంక్షేమం, వారి హక్కుల పరిరక్షణకు సంబంధించిన ఈ సమావేశం కీలక నిర్ణయాలకు వేదిక కానుంది. ఉద్యోగ వర్గాల సమస్యలకు సానుకూల పరిష్కారం లభిస్తుందని ప్రభుత్వ వర్గాలు మరియు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల నేతలు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు ఏళ్లుగా ఎదుర్కొంటున్న తీవ్రమైన సమస్యలు తక్షణమే పరిష్కరించుకొని వారికి న్యాయం చేయాలని ఏపీ ఎస్టీ ఉపాధ్యాయ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం ప్రభుత్వాన్ని కోరింది. మొత్తానికైతే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశ నేపథ్యంలో తమ కీలక డిమాండ్లపై కూడినటువంటి ఒక వినతి పత్రాన్ని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయినటువంటి సిఎస్ గారికి సమర్పించింది. ఈ కేవలం ఈ సమావేశాలు నిర్వహించి కాలయాపన చేయడం కాదని, చిత్తశుద్ధితో వాటిని తమ డిమాండ్లను నెరవేర్చినప్పుడే చర్చలు ఫలప్రదం అవుతాయని స్పష్టం చేసింది. ఇక ముఖ్యంగా సంఘం లేవనెత్తినటువంటి కొన్ని ప్రధాన డిమాండ్లు అండి. వాటిల్లో కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మెమో యాభై ఏడు ఐదు రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి ముఖ్యంగా పి మరియు పీడబ్ల్యూబిను రాష్ట్రంలో తక్షణమే అమలు చేయాలి. దీని ప్రకారం రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటవ తేదీ ముందు నియామక ప్రక్రియ ప్రారంభమై ఆ తర్వాత విధుల్లో చేరిన ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ పాత పెన్షన్ ఓపీఎస్ను అమలు అమలు చేయాలి. ఇక రాష్ట్రంలోని ఉద్యోగులందరికీ కూడా సిపిఎస్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని మాత్రమే పునరుద్ధరించాలి. ముఖ్యంగా ఉద్యోగుల వేతన సవరణ కోసం తక్షణమే పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాలి. కొత్త పీఆర్సీ అమలుకు సమయం పట్టే అవకాశం ఉన్నందున ఉద్యోగులకు ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలి. ప్రభుత్వం వెంటనే విడుదల చేయాల్సిన మూడు కరువు భత్యం డిఏ బకాయిలను తక్షణమే మంజూరు చేయాలి. పదకొండవ పీఆర్సీకి సంబంధించిన బకాయిలు, గతంలో నిలిపివేసిన డిఏ బకాయిలు మరియు సరెండర్ లీవ్ బకాయిలను వెంటనే ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాలి. ఇక పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు గ్రాట్యుటీ, కమ్యూటేషన్ మరియు లీవ్ ఎన్హాన్స్మెంట్ బకాయిలను ఏళ్ల తరబడి పెండింగ్లో ఉంచకుండా తక్షణమే చెల్లించాలి. ఇక పంచాయతీరాజ్ శాఖలలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను కారుణ్య నియామకాల ద్వారా భర్తీ చేయాలి. ఇక మున్సిపల్ యాజమాన్యాల కింద పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకి కూడా ఇతర ఉపాధ్యాయులతో సమానంగా జీపీఎఫ్ సౌకర్యాన్ని కల్పించాలి. ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించిన అనేక అంశాలు ప్రస్తావనకు వచ్చే అవకాశం అయితే ఉందండి. వాటిలో ముఖ్యమైనది ఈ పన్నెండవ పిఆర్సీ కమిటీ నియామకం, రెండవది ఐఆర్ ప్రకటన, ముఖ్యంగా మూడవది పెండింగ్ బకాయిలు విడుదలకు సంబంధించి, ముఖ్యంగా డిఏ డిఆర్ బకాయిలకు సంబంధించి హైకోర్టు కూడా వెళ్ళటం జరిగింది. వాటికి సంబంధించిన రోడ్ మ్యాప్. ఇక సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయటం, అదేవిధంగా ఆరోగ్య పథకం అండి, ఈహెచ్ఎస్ పథకంలో నెలకొన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి మెరుగైన వైద్య సేవలు అందేలా చూడటం, ఇక కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు, అదేవిధంగా కారుణ్య నియామకాలు, పదోన్నతులు, బదిలీలు వంటి ఇతర అన్నీ కూడా అంశాలైతే చర్చకు రానున్నాయి. చాలా కాలం తర్వాత జరుగుతున్నటువంటి ఈ యొక్క జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఉద్యోగ వర్గాల్లో కొత్త ఆశలను అయితే రేకెత్తిస్తుంది. ఇది కేవలం చర్చలకే పరిమితం కాకుండా తమ సమస్యలను ఆచరణ యోగ్యమైన కాల పరిమితితో కూడినటువంటి పరిష్కారాలు లభిస్తాయని వారందరూ కూడా ఆశిస్తూ ఉన్నారండి. ఈ సమావేశం విజయవంతం కావటం ప్రభుత్వం మరియు ఉద్యోగుల మధ్య సత్సంబంధాలన్నీ కూడా బలోపేతం కావడమే కాకుండా రాష్ట్రంలో పరిపాలన సామర్థ్యాన్ని కూడా పెంచడానికి కూడా దోహదపడుతుందండి. మరి ఈ యొక్క సమావేశంలో వీటికి సంబంధించి అన్ని దానిలకు సంబంధించి చర్చలు జరగనున్నాయి. పూర్తిగా మనకి ఈ సమావేశం పూర్తయిన తర్వాత మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది రావటం జరుగుతుందండి. ఏ ఏ విషయాల మీద చర్చ జరిగింది, ముఖ్యంగా వీటిలో వీటికి సంబంధించిన నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి అనేది పూర్తి వివరాలు మరొక వీడియోలో అయితే చేయడం జరుగుతుంది ప్రభుత్వం నుంచి అప్డేట్ వచ్చిన వెంటనే. అంతవరకు కూడా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క బెల్ సింబల్ని అయితే ఆన్లో అయితే ఉంచుకున్నట్లయితే మేము చేసిన ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. నోటిఫికేషన్ రూపంలో మీరు ఆ వీడియోని అయితే చూడొచ్చండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఖచ్చితంగా మీ ఉద్యోగ మిత్ర మిత్రులకి, అదేవిధంగా పెన్షన్ మిత్రులకు ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.